Hi JEE aspirants and parents, welcome back to my channel. ఈ వీడియోలో nit Allahabad, MNIT Allahabad గురించి, మరి ఇక్కడ ఎంత పర్సంటైల్ వస్తే మరి సీటు వచ్చే అవకాశం ఉంది. Motilal Nehru National Institute of Technology Allahabad ప్రయాగ్రాజ్లో ఉంది. దీని 14th, దీని నంబర్ వచ్చి మనకి 14th top, మరి 14th ఉంది. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ వచ్చి దీనిది 60, 60 ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్. ఇక్కడ ప్లేస్మెంట్స్ కూడా బాగుంటాయి, ప్లేస్మెంట్స్ కూడా వండర్ఫుల్గా ఉండటం జరిగింది. మరి ఆల్రెడీ ఫీడ్బ్యాక్ మన స్టూడెంట్స్ లాస్ట్ ఇయర్ చేరిన స్టూడెంట్స్ దగ్గర కూడా ప్లేస్మెంట్స్ మరి ఫీడ్బ్యాక్ రావడం జరిగింది. మంచి ప్లేస్మెంట్స్ ఉండటం అయితే జరిగింది. మరి దీని యొక్క ప్లేస్మెంట్ పర్సంటేజ్ 89, 17 lakhs per annum. ఈ యొక్క 17 LPA highest package, average package 17 LPA ఉంది. దీనికి సంబంధించి ఎంత పర్సంటేజ్ వస్తే వచ్చే అవకాశం ఉంది ఒక్కసారి చూద్దాం. మరి nit Allahabad, NIT అలహాబాద్లో మనకి సిఎస్సి బ్రాంచ్ NIT అలహాబాద్లో ఎంత పర్సంటైల్ వచ్చి లాస్ట్ ఇయర్ ఎంత పర్సంటైల్ అయితే వచ్చింది, మరి ఈసారి ఎంత పర్సంటైల్ అయితే వచ్చే అవకాశం ఉందనేది ఈ వీడియోలో చూద్దాం. మరి జనరల్గా లాస్ట్ ఇయరు జనరల్కి 99.7 పర్సెంటేజ్ వచ్చినట్టు మరి లాస్ట్ ఇయర్ ఉంది. ఈసారి అయితే కట్ ఆఫ్ అయితే కొద్దిగా పెరిగిద్ది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి తగ్గిద్ది, మరి ఓబీసీ వాళ్ళకి పెరుగుతుంది. ఈసారి మరి లాస్ట్ ఇయర్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు చాలా మరి లోజర్స్ అని నేను చెప్పొచ్చు. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎక్కువ మరి కట్ ఆఫ్ అయితే ఉంది. అన్ని కేటగిరీల కంటే ఈసారి ఈడబ్ల్యూఎస్ వాళ్ళు లక్కీ పర్సన్స్ అని నేను చెప్పొచ్చు. వీళ్ళకి తక్కువ మరి తగ్గే పర్సన్ మరి తక్కువ పర్సంటైల్ వచ్చినా కానీ ఎక్కువ ర్యాంక్స్ వచ్చినా కానీ వీళ్ళకి సీటు వచ్చే అవకాశం ఉంది. చూసినట్టయితే దీనికి జనరల్ 99 పాయింట్ ఈసారి 85 దాకా కట్ అవుతుంది పర్సన్. మరి స్టూడెంట్స్ పెరిగారు కాబట్టి జనరల్ కోటా స్టూడెంట్స్, మరి అదేవిధంగా ఉమెన్ కోటా కూడా మరి ఈసారి ఉమెన్స్కి కూడా మరి అమ్మాయిలు కూడా కొద్దిగా కష్టమే. ఎక్కువ మంది అమ్మాయిలు అయితే రాయటం అయితే జరిగింది. అమ్మాయిలలో కూడా మరి గర్ల్స్ స్టూడెంట్స్లో కూడా కాంపిటీషన్ పెరిగే అవకాశం ఉంది, అది గుర్తించగలరు. ఇంకో స్టూడెంట్స్ మరి అమ్మాయిల్లో కూడా బాగా పెరిగి ఈడబ్ల్యూఎస్ వాళ్ళు నాకు తెలిసి ఇది 99.5 దాకా కట్ అవుతుంది. ఈ అందరికంటే ఈడబ్ల్యూఎస్కి తక్కువకి వస్తుంది. ఓబీసీకి అయితే 99.75 దాకా ఇది కట్ అవుతుంది. మరి అదే ఎస్సీ స్టూడెంట్స్ ఉన్నారంటే ఎస్సీ స్టూడెంట్స్ కూడా 98.9 దాకా మరి ఇది వస్తుంది. ఆ పర్సంటేజ్ వస్తే మీకు ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ దీనికి కూడా మరి ఎస్టీకి కూడా ఇదే పర్సంటేజీ మరి క్యారీ ఫార్వర్డ్ అయ్యే అవకాశం. మరి వేరే ఇది సిఎస్సి బ్రాంచెస్, వేరే బ్రాంచెస్ NIT అలహాబాద్లో ఎంతవరకు రావచ్చు అని ఒక ఉరామరిగా మరి చెప్పడం జరుగుతుంది. ఇది ఎక్స్పెక్టెడ్ అనమాట. డెఫినెట్గా ఒక అటు ఇటు వస్తుంది. మరి త్వరలో కూడా ర్యాంక్స్ కూడా వస్తాయి కాబట్టి మరి ఉరామరిగా మీకు దీని ప్రకారం ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా 98%, 99% వాళ్ళు వచ్చిన వాళ్ళు ఒక స్టూడెంట్స్ అనేవాళ్ళు ఒక నోట్బుక్ మెయింటైన్ చేయండి. ఆ నోట్బుక్ మెయింటైన్ చేయండి. సపోజ్ మీకు అన్ని రికార్డ్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్క వీడియోలో అన్ని వీడియోల్లో ఒక వీడియోలో అన్ని ఎన్ఐటీలు అన్నీ కవర్ చేయడం ఎవరి వల్ల కాదు. అందుకని మీరు ఒక్కొక్క నోట్బుక్స్లో మరి డేటా మరి కంప్యూటర్లో కానీ లేకపోతే నోట్బుక్లో డేటా మెయింటైన్ చేసుకుని మీకు ఎక్కడొచ్చింది, ఇది జోసా కౌన్సిలింగ్ బాగా ఉపయోగపడిద్ది. ఇది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ మరి చెప్తున్నాను, ఒక నోట్బుక్ అయితే తీసుకొని దీనిలో మొత్తం డేటా రాసుకుంటా ఉండండి. ఎందుకంటే 98% వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ 98, 99, 99.91 వీళ్ళందరూ కలిసి ఒక నోట్బుక్ తయారు చేసుకోండి. ఎస్సీ కానీ ఎస్సీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ అందరూ ఒక నోట్బుక్ తయారు చేసుకుని ఆ నోట్బుక్లో రాసుకొని ఎంత ఎక్కడ వరకు వస్తుంది మనకి, ఎక్కడ వరకు వస్తుంది. ఎందుకంటే మనం మర్చిపోతూ ఉంటాం జనరల్గా. ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను, చూస్తారు, మర్చిపోతారు. దీన్ని రికార్డ్ చేసుకోండి. మీరు సపరేట్గా ఒక నోట్బుక్ పాజ్ చేసుకుని స్క్రీన్ షాట్ చేసుకుని, అవసరమైతే స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. అవసరమైతే ఈ వీడియోని, ఈ యొక్క డేటాని మరి టేబుల్ని కూడా స్క్రీన్ షాట్స్ కూడా తీసుకుని మీరు మర్చిపోకుండా ఆ డేటాను భద్రంగా జోసా కౌన్సిలింగ్లో మీకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ వీడియోస్ మరి రిపీట్ చేయరు కదా, కొంతమంది చూడరు. చూడనప్పుడు ఏంటంటే ఒకసారి చూసిన తర్వాత మళ్ళీ వీడియో చూడరు. చూడనప్పుడు మీరు స్క్రీన్ షాట్ మెయింటైన్ చేసుకుని అదేవిధంగా వేరే బ్రాంచెస్లో మరి ఎంతవరకు కట్ అవుతుందో ఒకసారి చెక్ చేద్దాం. మరి అకాడమిక్ ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు ఇక్కడ జనరల్గా మరి MNIT Motilal Nehru Institute of National Institute of Technology ప్రయాగ్రాజ్లో జనరల్గా ఈ బ్రాంచెస్ ఉండటం అయితే జరిగింది. మరి బయోటెక్నాలజీ కానీ, కెమికల్ కానీ, సివిల్ ఇంజనీరింగ్ కానీ, computer science, electrical, electronics communication, information technology, mechanical engineering, production and industrial engineering, electronics, computational mechanics, material engineering, మరి అదేవిధంగా BTech computer science engineering effective from 22-23 ఈ విధంగా మరి డేటా అయితే ఉండటం జరిగింది. దీనిలో ఎంత పర్సంటైల్ వస్తే ఒకసారి వచ్చే అవకాశం ఉందో మరి దీనిలో చూసినట్టయితే మరి ఆల్రెడీ మరి నేను చెప్పాం కదా, మరి సిఎస్సికి వచ్చి 99.85 ఉంటుంది, 99.85 ఉండే అవకాశం ఉంది. ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ జనరల్లీ ఇది 99.75 దాకా మరి కట్ అయ్యే అవకాశం ఉంది, 75 కానీ 5 కానీ. మరి ఇది కూడా 99.8, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కూడా 848 దాకా కట్ అవుతుంది. మరి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ వచ్చినట్టయితే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 90, ఇది కూడా 99.1కు వచ్చేస్తుంది. 90 ఓసీ, ఇది ఓసీకి క్యాడరు, మరి 99.1కు వస్తుంది. ఇది కూడా 98.9కి వచ్చే అవకాశం ఉంది. ప్రొడక్షన్ కూడా 98.5 దగ్గర వచ్చే అవకాశం ఉంది. మరి ఇంజనీరింగ్ కంప్యూటేషనల్ మెకానిక్స్ ఇది కూడా 98.5కి వచ్చే అవకాశం ఉంది.
ఇది సివిల్ ఇంజనీరింగ్, కెమికల్ ఇంజనీరింగ్ కూడా 98.5 దాకా వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ 98 అయినా బయోటెక్నాలజీ రావచ్చు. ఇది కూడా మరి సివిల్ ఇంజనీరింగ్ కూడా 98కి కూడా మరి రావచ్చు. మిగతా బ్రాంచెస్కి సంబంధించిన సపోజు మీకు ఎవరైనా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ ఉన్నారనుకో, ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి కామన్గా, ఎస్సీ ఎస్టీ స్టూడెంట్ కూడా కామన్గా ఉండటం జరుగుతుంది. ఇది ఈసీఈ స్టూడెంట్. మరి ఈసీఈ స్టూడెంట్స్కి ఇక్కడ 98.6 దాకా వచ్చే అవకాశం ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కూడా 98.6, 98.5 దాకా కూడా ఇక్కడ ఛాన్సెస్ ఉన్నాయి. మిగతా వాళ్ళకు కూడా ఈడబ్ల్యూఎస్ కానీ మరి ఓబీసీకి కూడా కానీ అది కొద్దిగా ప్లస్ మార్జిన్తో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు జోసా కౌన్సిలింగ్లో అప్లై చేసుకుని ఇక్కడ ఛాన్స్ ఏంటంటే 98 నుంచి 98, 98.9, తర్వాత 99.1, మరి 99.5 దాకా ఇక్కడ సీట్స్ వచ్చే అవకాశం ఉంది. 98 అబోవ్ ఉండవు కొద్దిగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. We can expect from here 98, 98.9, 99.1, 99.5 ఈ ప్రాంతంలో ఉండేవాళ్ళు మీ ర్యాంక్స్ ఇక్కడ ఉండేవాళ్ళు అయితే ఇక్కడ మరి ఎంఎన్ఐటిని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మరి ఆల్ the best student. మరి మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. All the best. Thank you. Bye.